రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. MTU 1190 సాగు చేసినటువంటి ఒక రైతు ఫీల్డ్లో అయితే మనం అయితే ఉండడం అయితే జరిగిందనమాట. MTU 1190 విత్తన రకం గురించి మనం అయితే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. MTU 1190ని ఆచార్య ఇంజనీరింగ్ విశ్వవిద్యాలయం 2018లో విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఖరీఫ్లో 120 నుంచి 125 రోజులు, రబీలో 125 నుంచి 130 రోజుల పంటకాలం అయితే ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్లయితే ఖరీఫ్లోనైతే 28 క్వింటాల వరకు, రబీలో అయితే 30 క్వింటాల పైన రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ విత్తన రకంలో ప్రధానంగా గింజ అనేది 1010 అయితే పోలి ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విత్తన రకంలో పిలకలు చూసుకున్నట్లయితే దాదాపుగా 30 నుంచి 35 పిలకలు అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రధానంగా ఏంటంటే అగ్గి తెగుల్ని, ఆకులపై వచ్చేటువంటి మచ్చలు ఏదైతే ఉందో అవి అగ్గి తెగుల్ని, అలాగే నెక్స్ట్ మెడవిరుపు తెగుల్ని కూడా తట్టుకునేటువంటి శక్తి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్టీరియా ఎండాకు తెగుల్ని కూడా కొద్దిమేర తట్టుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఐకేపీ సెంటర్లో ఏ గ్రేడ్ కింద అమ్ముకోవడానికి ఈ విత్తనం అయితే కావాల్సిన లక్షణాలు అయితే పూర్తిగా ఉంటాయి. పరిస్థితుల్లోనైనా మనం అయితే ఈ విత్తనాన్ని అయితే అమ్ముకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే అన్ని లక్షణాలు కూడా మనకు గింజ అయితే పొడుగా ఉంటుంది కాబట్టి అమ్ముకోవడంలో సమస్యలు అయితే తలెత్తవు అనమాట. ఈ MTU 1190ని MTU 1081 అలాగే స్వర్ణసూబు 1 అనే ఈ రెండు రకాల విత్తనాలను సంకరపరిచి అభివృద్ధి చేయడం అయితే జరిగిందనమాట. మనం ఒక ఎకరాకు విత్తనం మోతాదు చూసుకున్నట్లయితే 25 కేజీల నుంచి 30 కేజీల వరకు కూడా పోసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. MTU 1190ని ప్రధానంగా నీటి వసతి అధికంగా ఉన్న చోట మాత్రమే సాగు చేయడానికి అయితే అనుకూలంగా ఉంటుంది. ప్రధానంగా దిగుబడి అనేది మనం అందించేటువంటి ఎరువులు, అలాగే యాజమాన్యం, నేల స్వభావం, వాతావరణం మీద ఆధారపడి కూడా దిగుబడిలో మార్పు అయితే ఉంటుందనేది అయితే చెప్పవచ్చు అనమాట. ఒక కంకిలో చూసుకున్నట్లయితే దాదాపుగా ఏంటంటే మనకు కంకి అనేది చాలా బలంగా వస్తుంది. దాదాపుగా ఒక కంకిలో గింజల సంఖ్య చూసుకున్నట్లయితే 350 నుంచి 400 గింజల వరకు కూడా ఉండడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే కంకి అయితే మనకైతే చాలా పెద్దగా కనిపిస్తుంది. మనకు గింజ కూడా బలంగా, మనకు ఒక్కొక్క కంకిలో గింజలు కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి. గింజ కూడా వెయిట్ కూడా అధికంగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది.